అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన మన అబ్జర్వర్ రాయల నరసింహరావు గారికి, మరి కన్వీనర్ గారికి, టౌన్ కన్వీనర్ రఘునాథ్ రెడ్డి గారికి, టీడీపీ బెంగళూరు టీడీపీ ఫోరం నుంచి వచ్చిన సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
హలో, కొంచెం ఉండండి, ప్రెస్ మీట్ అని చెప్తాను, మాట్లాడుతుంటే జిల్లా.
ఎందుకంటే ఈరోజు బెంగళూరు టీడీపీ ఫోరం ఈ రోజు కాదు, ఈ ఎన్నికల్లోనే కాదు, గత ఎన్నికల్లో కూడా చాలా పనిచేశారు. అదేవిధంగా మనకు దిశ దశ నిర్దేశించిన మన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా వాళ్ళు నిజంగా పోరాటం చేశారు. వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్లకు రైతు కుటుంబం, గ్రామీణ స్థాయి నుంచి పోయిన వాళ్ళే ఈ బెంగళూరు టీడీపీ ఫోరంలో ఉండే వాళ్ళంతాను. వాళ్ళకు చిన్నప్పటి నుంచి కష్టం అంటే తెలుసు, వాళ్ళ తల్లిదండ్రులు ఎలా విధంగా చదివించారో తెలుసు. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సాహం, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పథకాల వల్ల చాలా మంది ఈరోజు విద్యావంతులయ్యారు. విద్యావంతులు IT రంగంలో ప్రపంచ స్థాయిలో గుర్తింపున్న నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ప్రపంచ స్థాయిలో IT రంగంలో ఉంది అంటే అన్ని మన భారతీయులు కావచ్చు, ముఖ్యంగా తెలుగు రాష్ట్ర ప్రజలు IT రంగం ప్రపంచవ్యాప్తంగా ఉన్నారంటే అది విజనరీ ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు చెప్పారు, కంప్యూటర్లు కూడు పెడతాయా అన్నారు. కూడు కాదు, కూడబెడతాయని చెప్పిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు బెంగళూరు టీడీపీ ఫోరం వాళ్ళు రావటం వాళ్ళ బాధ్యతగా నిర్వహించారు. ఎందుకంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ రాక్షస పాలన పోవాలంటే ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని ముందుకు నడపాలని గొప్ప సంకల్పంతో మీరు రావడం కూడా మా పెనుగొండ నియోజకవర్గం తరఫున కూడా ఫోరం అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఇదే స్ఫూర్తిగా తీసుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ, ఆంధ్రప్రదేశ్ ఓటు హక్కున్న ప్రతి ఒక్కరూ ఇలా టీడీపీ బెంగళూరు టీడీపీ ఫోరం ఎలాగైతే నిర్ణయం తీసుకున్న వాళ్ళు ఎవరు ఏం అడిగేవాళ్ళు లేరు. మీరు రాండి, మీరు పని చేయండి అని చెప్పాల్సిన అవసరం వాళ్ళకి లేదు. కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అనుకునే గొప్ప సంకల్పంతో వాళ్ళు వచ్చారు. మీరు రేపటి రోజున వీళ్ళ ఆధ్వర్యంలో వందలాది మందిగా ఇక్కడికి వస్తున్నారు. వచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి చదువుకున్న వ్యక్తులకు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయగలరు, ఈ రాష్ట్రానికి రైతులకు ఏం చేయగలరు, యువతకు ఏం చేయగలరు, మహిళలకు ఏం చేయగలరు అనేది చదువుకొని ఈ రోజు IT రంగంలో మేము ఉన్నామంటే అది ఈ రోజు బెల్ కావచ్చు, నాసన్ కావచ్చు, నిషా గార్మెంట్స్ కావచ్చు, మళ్ళీ గొల్లపల్లి రిజర్వాయర్ కావచ్చు, ఈ గోరంట్ల ప్రాంతానికి త్రాగునీరు సాగునీరు రావాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. వేలాది మందికి, లక్షలాది మందికి ఈ రోజు ఉపాధి చూపిస్తున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు గోరంట్ల మండలం గత 4 రోజులుగా నేను ప్రచారం చేస్తూ ఉంటే చదువుకున్న పిల్లలు 10th class నుంచి ఎంబీఏ చేసుకున్న పిల్లలు నేను అడుగుతూ ఉంటే, బాబు మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే మేము కియాకి వెళ్తున్నాం, బెల్లుకి వెళ్తున్నాం, నాసన్కి వెళ్తున్నాం, గార్మెంట్స్కి వెళ్తున్నాం. అది చంద్రబాబు నాయుడు గారు విజనరీ అంటే.
ఆ ఉద్దేశంతో రేపటి రోజు మనం అందరం బెంగళూరు టీడీపీ ఫోరం వాళ్ళకి స్వాగతం పలుకుతూ మనం ఈ ర్యాలీ కూడా వాళ్ళకి సక్సెస్ చేయవలసిందిగా మన గోరంట్ల మండల నాయకులకు, జనసేన సైనికులకు, తెలుగు బీజేపీ నాయకులకు ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొని సక్సెస్ చేయవలసిందిగా కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జాబు రావాలంటే, జాబు రావాలంటే, పరిశ్రమలు రావాలంటే, మహిళా రక్షణ కావాలంటే,
పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే
రైతన్నలు బాగుండాలంటే
జై తెలుగుదేశం. భవిష్యత్ గ్యారంటీ, భవిష్యత్ గ్యారంటీ,
నాడు రైతు బిడ్డలం, నేడు IT నిపుణులం.
నాడు రైతు బిడ్డలు
జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారము. ముఖ్యంగా ఈ యొక్క మీడియా సమావేశంలో వచ్చినటువంటి ప్రతి ఒక్క మీడియా సోదరి సోదరులకు కూడా నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ఎక్కడో బెంగళూరులో ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళు మా మానాన మేము ఉన్నాంలే మాకేంటి అనేటువంటిది లేకుండా ఈరోజు స్వచ్ఛందంగా బెంగళూరు నుంచి IT నిపుణులు అందరూ కూడా కలిసి వచ్చి రాబోయే రోజుల్లో బాబు గారి అవసరం ఎంతైనా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఖచ్చితంగా అంటే బాబు గారు ఉంటేనే జాబ్ వస్తుంది, జాబ్ వస్తేనే సామాన్య రైతు కుటుంబాలు బాగా బాగుపడతాయి అనేటువంటి ఉద్దేశంతో వారంతా కూడా ఎండని సైతము ప్రతి ఒక్క వారి యొక్క ఉద్యోగాన్ని సైతం లెక్క చేయకుండా వచ్చి రేపటి రోజున జరగబోయే ర్యాలీకి, ఇంటింటి ప్రచారానికి వారందరూ కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. ఆ క్రితంలో వారు జరిగినటువంటి అభివృద్ధిని వారు రేపు పొద్దున వాళ్ళందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కటి కూడా వివరించి చెప్తారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా లోకల్ అయినటువంటి మన రాబోయే రోజుల్లో ఖచ్చితంగా లోకల్, పక్కా లోకల్ అయినటువంటి మన సవితమ్మని ఎమ్మెల్యే చేసుకోవాలి. హిందూపూర్ ఎంపీగా పార్థసారథి ఖచ్చితంగా ఎంపీగా చేసుకుంటే ఈ ప్రాంతం అంతా ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధిని కొనసాగిస్తూ ఉంటారు. అదేవిధంగా మరిన్ని జాబులు వస్తాయి, మరిన్ని కుటుంబాలు బాగుపడతాయి. ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఈ గోరంట్ల మండలం అయితేనేమి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.
IT నిపుణులతో మన గోరంట్ల మండలం, పెనుగొండ కాన్స్టిట్యున్సీ గోరంట్ల మండలంలో ర్యాలీ పెడుతూ మరియు బెంగళూరు టీడీపీ ఫోరం వాళ్ళు మన ఒక ప్రతి ఇంటికి పోయి ఈ ఫోరం ద్వారా మన తెలుగుదేశం యొక్క సూపర్ 6 పథకాలు అయితేనేమి, మన IT రంగానికి సంబంధించిన ఏమైతే జరుగుతాయో అవన్నీ మన చంద్రబాబు నాయుడు గారు అందరినీ మన IT నిపుణులతో తీసుకుపోయి వాళ్ళకు సలహాలు సూచనలు ఇచ్చే విధంగా రేపు చేపడతాము. మనం ఈరోజు మనకి ఇక్కడ వచ్చినటువంటి బెంగళూరు టీడీ ఫోరం వాళ్ళు ఒకరు మీరు పరిచయం చేసుకుని వాళ్ళు మాట్లాడవలసి కోరుతున్నాం.
నేను మా స్వస్థలం తాడిపత్రి. మేము బెంగళూరులో గత 10 సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నాం. చంద్రబాబు సార్ వల్ల మేము హైదరాబాద్లో డెవలప్మెంట్ చేయడం వల్ల మాకు జాబ్లు వచ్చాయి. ఆ తర్వాత 10 సంవత్సరాల క్రితం నేను గోరంట్లకు వచ్చాను బాలాజీ కోసం, పెళ్లి కోసం. ఇక్కడికి వచ్చిన తర్వాత డెవలప్మెంట్ ఎలా జరిగింది, మన టీడీపీలో డెవలప్మెంట్ ఎలా జరిగింది అనేది మన కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. ఎందుకంటే కియా ఒకటి, చంద్రబాబు సార్ వల్ల మేము ఎంతోమంది చాలా లబ్ధి పొందాము. ఒక స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఒక ప్రత్యేక శిక్షణ కోర్సులు కానీ మేము పొందలేము. ఆ విధంగా మాకు జాబ్ వచ్చింది. అలాగే సార్ కష్టాలు ఉన్నప్పుడు మేము మా ఉడతా మేము ఏదో చేయాలి అని చెప్పి బెంగళూరులో ర్యాలీస్ కానీ సార్ మేము సపోర్ట్ చేసాం. అలాగే ఇక్కడ మనకు సార్ చంద్రబాబు సార్ సీఎం చేసుకోవడం ఎంత సులభమో, ఖచ్చితంగా మన సవితక్కలు ఫైర్ బ్రాండ్ ఆమె ఉంటే ఖచ్చితంగా ఇక్కడ డెవలప్మెంట్ ఖచ్చితంగా ఇక్కడ డెవలప్మెంట్ జరగాలంటే మనకు సవితక్క ఉండాలి.
మామూలుగానే మాట్లాడు.
అందుకు ఎందుకంటే మన ఫైర్ బ్రాండ్ ఒక ఉత్తమమైన వ్యక్తిగా ఉండాలంటే ఖచ్చితంగా డెవలప్మెంట్ మనకు సవితక్క గెలవాలి. కాబట్టి మేము ఖచ్చితంగా రేపు అక్క కోసము మేము ర్యాలీ అండ్ గడప గడపకు ప్రచారము, మేము ఏ విధంగా డెవలప్మెంట్ జరిగింది ఇక్కడ ఏమిటి అనేది ప్రజలకు తెలియజేయడం కోసం మేము వందలాది మంది తరలి వచ్చి బెంగళూరు నుంచి స్వచ్ఛందంగా మన సవితక్క గారికి సపోర్ట్ చేయాలని నిర్ణయించాం.
IT employees పొట్టకూటి కోసం బెంగళూరు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క IT employee కానీ వివిధ రంగాల్లో పనిచేసే వాళ్ళు తన సొంత ఊరికి ఏ విధంగా సహాయపడాలనే ఉద్దేశంతో ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 170 నియోజకవర్గాల్లో బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, చెన్నై కానీ ఉన్నటువంటి IT employees తన సొంత గ్రామాలకి మనం ఏ విధంగా సహాయపడిన ఉద్దేశంతో, సో రైతు బిడ్డలమైనటువంటి మేము ఈ రోజు ఆ రోజు IT development వల్ల ప్రతి ఒక్కరూ ఉద్యోగం సంపాదించి ఈ రోజు తల్లిదండ్రులు బాగా చూసుకోవడం కానీ గ్రామాల్లో ఎంతో ఆదర్శంగా ఉన్నారు. సో ఇదే విధంగా మేము IT employees వందలాది మంది వచ్చి మన పెనుగొండ నియోజకవర్గంలో గతంలో ఏ విధంగా ఉంటే మేము ప్రతి ఇంటికి వెళ్ళి స్వచ్ఛందంగా మేము ఒక 10-10 మంది విడిగా ఒక్కొక్క వాటికి డివైడ్ అయ్యి మేము వెళ్ళి గోరంట్ల మండలంలో కానీ పెనుగొండ నియోజకవర్గంలో కానీ ఏ విధంగా డెవలప్ అయిందో మేము వివరించి, సో మేమే ఒక ఉదాహరణ. చదువుకోవడం వల్ల, ఇండస్ట్రీలు రావడం వల్ల, IT development వల్ల ఏ విధంగా డెవలప్ అయినామని మాతో వచ్చినట్టు మా సోదరులందరూ ఎంప్లాయ్మెంట్ పొందిన వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ గా మేము చూపించి ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో మేము వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఈ విధంగా ఇదే విధంగా మన హిందూపూర్ పార్లమెంట్ పార్థసారథి గారిని కానీ, అదేవిధంగా అందరికీ అక్కైనటువంటి మన కవితక్క గారిని కానీ గెలిపించాలని మేము ప్రతి గ్రామాన్ని, ప్రతి ఇంటింటికి వెళ్ళి మనవి చేసుకుంటున్నాం సార్.